నమస్తే, welcome to Abhinav Bharath. విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధుల కొరత భారీ సమస్యగా మారింది. రాష్ట్రం విడిపోయి 10 ఏళ్లు దాటిపోతున్నా ఇంకా ఆదాయ వనరుల లోటు, నిధుల కొరత కారణంగా రాష్ట్రం వేగంగా ముందుకు సాగలేకపోతోంది. గత రెండు ప్రభుత్వాలు కేంద్ర సాయాన్ని, రావాల్సిన నిధులను సాధించుకోవడంలో విఫలమయ్యాయి అనేది ఒప్పుకోవాల్సిన వాస్తవం. ఈసారైనా కేంద్రంతో పొత్తులో ఉన్న టీడీపీ కూటమి సర్కారు అవసరమైన నిధులు, పోలవరం వంటి అంశాల్లో సానుకూల ఫలితాలు సాధించాలని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. ఈ తరుణంలో ఏపీలో వరదల పరిస్థితులపై కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదికలు పంపింది. తక్షణ ఆర్థిక సాయం కోరింది. దీనిపై స్పందించిన కేంద్రం రాష్ట్ర విపత్తు స్పందన నిధికి 2024-25 సంవత్సరానికి సంబంధించి 1036 కోట్లు విడుదల చేసింది. కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు వీలుగా ప్రధాని మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అండగా నిలుస్తోందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంగళవారం తన ట్వీట్లో పేర్కొన్నారు. విపత్తు స్పందన నిధికి 2021-22 నుంచి 2025-26 ఆర్థిక సంవత్సరం వరకు ఏపీకి 6,591.20 కోట్లు కేటాయించారు. ఇందులో 2024-25కి కేంద్ర వాటా 1036 కోట్లు, రాష్ట్ర వాటా కింద 344.80 కోట్ల కేటాయింపులున్నాయి. సాధారణంగా కేంద్రం తన వాటా నిధులను రెండు విడతలుగా ఇస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఒకే విడతలో మొత్తం 1036 కోట్లను విడుదల చేసింది. ఇక మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు నుంచి పెద్ద ఎత్తున రుణ సమీకరణను రాష్ట్ర ప్రభుత్వం చేసిన కృషి ఫలించింది. కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉండడంతో మరో నెలన్నరలోనే ఆ ప్రక్రియ కొలిక్కి రాబోతుంది. రాజధానికి 15,000 కోట్ల రుణం ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు సంయుక్తంగా ఈ రుణం ఇస్తున్నాయి. మొత్తం 15,000 కోట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే సిఆర్డీఏకి అందనున్నాయి. రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి, భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు కేటాయించిన స్థలాలు, లేఅవుట్ల అభివృద్ధి, పరిపాలనా నగరంలో శాసనసభ, హైకోర్టు, సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాల టవర్ల నిర్మాణం వంటి పనులకు 49,000 కోట్లు ఖర్చవుతుందని సిఆర్డీఏ తాజాగా అంచనా వేసింది. 15,000 కోట్లు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే వస్తుండడంతో దానికి అనుగుణంగా సిఆర్డీఏ నిర్మాణ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు బృందం పలుమార్లు రాజధానిలో పర్యటించింది. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక శాఖ, ప్రపంచ బ్యాంకు, సిఆర్డీఏ అధికారులతో త్వరలోనే కీలక సమావేశం జరగనుంది.
నవంబర్ నెలలో ప్రక్రియ అంతా పూర్తయ్యే 15,000 కోట్లు మంజూరవుతుంది. ఆ వెంటనే మొత్తం రుణంలో 25% అంటే 3,750 కోట్లు అడ్వాన్స్గా తీసుకోవచ్చు. నవంబర్లో ఆ నిధులు వస్తే డిసెంబర్ నుంచి పనులు మొదలు పెట్టాలని సిఆర్డీఏ భావిస్తుంది. రాజధానికి ప్రపంచ బ్యాంక్ ఏడీబీ ఇస్తోంది. పేరుకు రుణమే అయినా అది రాష్ట్ర ప్రభుత్వానికి భారం కాబోదు. కేంద్రం ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులిస్తోంది. ఈ రుణంపై 15 సంవత్సరాల పాటు మారిటోరియం ఉంటుంది. చెల్లించాల్సిన వడ్డీ కూడా 4% లోపే ఉంటుంది. పైగా ఆ రుణంలో కేంద్ర ప్రభుత్వం 90%, రాష్ట్ర ప్రభుత్వం 10% చొప్పున భరించనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 10% నిధుల్ని కూడా కేంద్రం వేరే నిధుల నుంచి సర్దుబాటు చేస్తోందని ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి. కేంద్ర సాయం పూర్తిగా లభించి అన్ని సానుకూలంగా సాగితే త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం ఉన్న ఆర్థిక సంక్షోభం నుంచి కాస్త బయటపడడంతో పాటు అభివృద్ధి దిశగా అడుగులు కదిపేందుకు రాజధాని నిర్మాణం పనులు శరవేగంగా కదిలేందుకు అవకాశం ఉంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.